హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా కిందికి రావడంతో రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ రోజాకి పాలల్లో మత్తు మందు కల్పనని భ్రమరాంబిక చెప్పింది కదా, మరి ఇదేంటి మత్తులో పడుకోకుండా ఇలా వచ్చింది అనుకుంటూ కోపంగా రమాదేవి భ్రమరాంబికపై చూడగానే ఇక భ్రమరాంబిక మౌనంగా ఉండిపోతుంది. ఇక రోజా కూర్చోగానే రమాదేవి కోపంతో, ఓహో ఇప్పుడు గెలిచానని అనుకుంటున్నావా? చెప్తా. ఇప్పుడు నేను మీ అమ్మా నాన్నలు ఎక్కడా అని అడిగితే ఏం చెప్తావో నేను కూడా చూస్తా రోజా. అమ్మ రోజా, మరి పూజ చేయడానికి తల్లిదండ్రులు ఉండాలి కదమ్మా, మరి ఇంకా మీ తల్లిదండ్రులు రాలేదేంటమ్మా? అంటే అది అత్తయ్య, అమ్మ నాన్నకి ఫోన్ చేశాను, బయలుదేరామని చెప్పారు అత్తయ్య. అవునా రోజా, సరే అమ్మా, మరి పూజకు టైం అవుతుంది కదమ్మా, తొందరగా రమ్మని చెప్పమ్మా ఒకసారి. ఇక రోజా టెన్షన్ పడుతూ చామంతి వైపు చూడగానే చామంతికి ఫోన్ రావడంతో ఇక బయటికి వెళ్ళి, అంకుల్ మా కోసం ఒక హెల్ప్ చేయండి, మా రోజమ్మ గారికి తల్లిదండ్రులు లేరు, కానీ మా రోజమ్మ గారేమో తల్లిదండ్రులు ఉన్నారని అబద్ధం చెప్పింది. మీరే దయచేసి మా రోజమ్మ గారికి తల్లిదండ్రులుగా ఉండండి. ఎప్పుడు అబద్ధం చెప్పను నేను, మొట్టమొదటిసారిగా అబద్ధం చెప్తున్నానమ్మా. ఇది విని చామంతి సంతోషపడుతూ, ఇంట్లో పూజ ఆగిపోతుంది, వెళ్దాం పదండి అయ్యగారు. అమ్మ నీకోసమే అమ్మా, నీ మంచి వ్యక్తిత్వాన్ని చూశాను కాబట్టే ఈరోజు నేను అబద్ధం చెప్తున్నాను. ఇటు ఏమో రమాదేవి, ఇక పూజ జరగదు పంతులు గారు, నేను ఒకటనుకుంటే ఇంకోటి అవుతుంది. అసలు మాకు ఎందుకు ఇన్ని ఆటంకాలు వస్తున్నాయో అర్థమే కావట్లేదు. మమ్మల్ని అందరినీ క్షమించి ఇక మీరు వెళ్ళండి పంతులు గారు. ఏంటమ్మా రోజా, మీ అమ్మ నాన్న వస్తారని చెప్పావు కదా, మరి ఎందుకమ్మా ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావు? మీ అమ్మ వాళ్ళకి ఏదైనా వర్క్ ఉంటే ముందే చెప్పొచ్చు కదమ్మా, ఈ పూజలు ఇవన్నీ క్యాన్సిల్ చేపించేదాన్ని. ఎందుకమ్మా మాతో ఇన్ని ఆటలు ఆడుకుంటున్నావు? అలా చేయడం తప్పమ్మా అనుకుంటూ రమాదేవి ఇక పైకి వెళ్తుంటే ఇంతలో కారు రావడంతో ఇక జగదీష్ బయటికి వచ్చి, మేము రమాదేవి కోడల్ని చూడ్డానికి వచ్చాం. రమాదేవి కోడలు గురించి వచ్చారు అంటే ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఇలా జగదీష్ ప్రశ్నిస్తుంటే ఇక చామంతి వెంటనే, వీళ్ళు రోజా మేడం గారి అమ్మ నాన్న. ఇది విని జగదీష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఈ రోజా అమ్మ నాన్నలా? చూస్తేనే అర్థమవుతుంది ఎంత పెద్ద కుటుంబమో అని. ఎన్ని ప్లాన్లు వేసినా సరే కథ అడ్డం తిరుగుతుంది. ఇప్పుడు మా చెల్లెమ్మ పరిస్థితి ఏం జరుగుతుందో ఏమో పాపం. ఏంటండి జగదీష్ గారు, మమ్మల్ని కిందికి దిగమంటారా లేకపోతే ఇక్కడి నుంచి ఇటు బయటికి వెళ్ళగొడతారా? అంటే ఏం లేదండి, దిగండి దిగండి. ఇక రోజా తల్లిదండ్రులు ఇంట్లోకి అడుగు పెడుతుండగా చంద్రిక చూసి రోజా తల్లిదండ్రులు వచ్చారు అని అనేసరికి రమాదేవి మెట్లెక్కుతూ అక్కడనే ఆగిపోతుంది. ఏంటి, రోజా తల్లిదండ్రులు వచ్చారా అనుకుంటూ రమాదేవి ఇక రోజా తల్లిదండ్రులను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మేమేనండి రోజాకి తల్లిదండ్రులం. ఇక రమాదేవి ఏం మాట్లాడాలనో తెలియక, చూడ్డానికి చాలా సంస్కారంగా వినయ విధేయతలున్నారండి, కూర్చోండి. ఇక హర్ష వియంకుల దగ్గరికి వచ్చి, బాగున్నారా బావగారు? ఆ బాగున్నాం బావగారు, మీరు బాగున్నారా? ఇక రోజా తల్లి వచ్చి, అమ్మ రోజా, నీ ఆరోగ్యం బాగుందా? ఏంటమ్మా అంత బక్కగైపోయావు? ఇక రోజా మాట్లాడుతూ, అమ్మా బాగున్నారా? ఏంటమ్మా ఇంత లేట్గా వచ్చారు? కారులో వస్తుంటే కాస్త ట్రాఫిక్ జామ్ అయిందమ్మా. అత్తయ్య ఇదిగోండి మా అమ్మ మా నాన్న. అమ్మ రోజా, మీ అమ్మ నాన్నల్ని చూశాను, చాలా సంతోషంగా ఉందమ్మా. ఇక రమాదేవి కోపంతో జగదీష్ వైపు చూడగానే, ఏంటన్నా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? రోజా తల్లిదండ్రులు లేరనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ రోజా తల్లిదండ్రులే ఇక్కడికి వచ్చారు. చెల్లమ్మ నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఈ ప్లాన్ ఫ్లాప్ అయితే ఇంకో ప్లాన్ ఉంది కదా. ఏంటన్నయ్య ప్లాన్? చెల్లమ్మ అదిగో అక్కడున్న చాటల్ని చూసావు కదా, ఆ చాటలో ఒకటి బొట్టు పెట్టుంది, అది మాత్రం నువ్వు తీసుకోకు. ఎందుకన్నయ్యా? ఎందుకంటే ఆ చాటకు మీ వదిన యాసిడ్ లాంటి పసుపు రాసింది. ఆ చాటను ముట్టుకున్నావంటే ఇక ఆ చాటనే పడేస్తావు. మరి దానివల్ల మనకు ప్రయోజనం ఏంటన్నా? అయ్యో చెల్లమ్మ, ఇప్పుడు ఆ రోజాకి సారపోయాలి కదా, ఆ చాట రోజా పట్టుకోవాలి కదా. మరి ఆ చాట రోజా పట్టుకుంటే ఏం జరుగుతుందో నీకే తెలుసు కదా చెల్లమ్మ. ఆ చాట కింద పడేస్తే అరిష్టం జరుగుతుందని నువ్వు నీకు నచ్చిన మాటలన్నీ చెప్పేసే చెల్లమ్మా. అన్నయ్య మంచి ప్లాన్ వేశావు, చెప్తా రోజా నీ సంగతి. ఇక పంతులు గారు పూజ చేస్తుండగా ఇంతలో చామంతి చాటను చూసి, ఇదేంటి అన్ని చాటల్లో ఈ చాట ఏంటి వేరే తీరుగా ఉంది? అంటే భ్రమరాంబిక అమ్మగారు నేను లేనప్పుడు ఈ చాటకు ఏమైనా పూసిందా? ఎలాగైనా సరే ఈ చాట మా అక్కకు రాకుండా చేయాలి, లేకపోతే వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారని అర్థమైంది అనుకుంటూ ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఆ చాటను రోజాకి ఇస్తుండగా చామంతి వచ్చి, పంతులు గారు రోజా అమ్మగారేమో చీరను తీసుకొని వచ్చారు, అందులో ఉంది ఆ చాట, అదివ్వండి పంతులు గారు. ఇది విని భ్రమరాంబిక కోపంతో, ఛా, ఈ చామంతి వల్ల రోజా ఆ చాటను తీసుకోలేకపోయింది, అంతా ఈ చామంతి వల్ల వచ్చింది. అమ్మో కొంప తీసి ఈ చాట మాత్రం నాకు రావద్దు అనుకుంటూ ఉండగా ఇంతలో పంతులు గారు భ్రమరాంబికను పిలిచి, అమ్మా మీరు కూడా ఈ చాటను తీసుకోండి. ఇక తను పూసిన పసుపు చాటని తీసుకోవడంతో ఇప్పుడు అర్థమైంది ఎవరి గోతులో వాడు పడతారనేది. ఒకరిని నాశనం చేయాలనుకుంటే తిరిగి మనమే నాశనం అయిపోతామని ఇప్పుడే అర్థమవుతుంది.
అనుకుంటూ భ్రమరాంబిక ఆ చాటను పట్టుకోగానే ఇక తన వేళ్లకు మండడంతో ఆ చాటను కింద పడేసరికి ఇక చామంతి ఇదే ఛాన్స్ అనుకొని, ఏంటండమ్మగారు చాటని ఇలా కింద పడేశారు, చాటను కింద పడేస్తే అరిష్టం కదండి. ఏయ్ ఏంటే నాకే సమాధానం ఇస్తున్నావా? అయ్యో అమ్మగారు, నేనేం తప్పుగా మాట్లాడాను? మీరు చెప్తేనే కదా అమ్మగారు నేను చెప్తున్నది. నేనెప్పుడన్నానే? మొన్నొకసారి ఒక గ్లాసుని కింద పడేస్తే అది అరిష్టమని అన్నారు కదా. ఏయ్ నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు అని అనేసరికి ఇక చామంతి నవ్వుతూ వెళ్ళిపోతుంది. ఇటు భ్రమరాంబిక ఏమో తన వేళ్ళను చూసుకుంటూ బాధపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.